A premier institute for I I T NEET, number one institute in South India, FIITJEE, launching in Karimnagar. I I T NEET orientation program November తొమ్మిదిన సాయంత్రం ఐదు గంటలకి హోటల్ మైత్రి కరీంనగర్. వివరాలకి సంప్రదించండి double nine eight nine five triple seven five seven.
నమస్తే. కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి ముప్పై లక్షల రూపాయలతో కొనుగోలు చేసినటువంటి ఒక అంబులెన్స్ దానికి సంబంధించి మరమ్మతులు చేయలేక మూలన పడేసిరట. దానికి సంబంధించి వార్త వల్ల మనకు కనబడుతుంది. ఆపదలో సంజీవని కరీంనగర్ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి ముప్పై లక్షలతో కొనుగోలు చేసినటువంటి అంబులెన్స్ మరమ్మతులు లేక మూలన పడేది. అత్యాధునిక సౌకర్యాలనేటువంటి లైఫ్ సపోర్టు, అడ్వాన్స్ టెక్నాలజీ కలిగినటువంటి ఈ అంబులెన్స్ ను పక్కన పెట్టేశారట. ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి పేషెంట్లకు చక్కటి సేవలు అందించినటువంటి ఈ అంబులెన్స్ లక్ష కిలోమీటర్లు తిరగడంతో మరమ్మతుకు వచ్చింది. ఆయిల్ చేంజ్ చేసి నాలుగు టైర్లు వేస్తే నడిచేటువంటి అంబులెన్స్ ని మూలన పడేశారు. రెండేళ్లుగా మూలన ములుగుతుంది. పేద రోగులను వరంగల్, హైదరాబాద్ ప్రాంతాలకు రిఫర్ చేసేందుకు ఈ అంబులెన్స్ ను వాడతారు. ఆసుపత్రికి వచ్చేటువంటి పేషెంట్లను తరలించేందుకు కేవలం రెండు అంబులెన్స్లు ఉండగా ఒకటి మూలన పడడంతో రోగులకు ఇబ్బందిగా మారింది. సుమారు ఎనిమిది మంది డ్రైవర్లు ఉన్నప్పటికీ అంబులెన్స్ ను అందుబాటులోకి తీసుకురాకపోవడంతో డ్రైవర్లంతా వేర్వేరు విభాగాల్లో కొనసాగుతున్నారు. పేషెంట్ల అవసరాలను దృష్టిలో పెట్టుకొని అంబులెన్స్ ను మరమ్మతు చేసి అందుబాటులోకి తేవాలని కోరుతున్నారు. ఈ అంబులెన్స్ రెండేళ్ళు అవుతుందట. అత్యాధునిక అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి లైఫ్ సపోర్ట్ ఉన్నటువంటి ఒక అంబులెన్స్ ని వీళ్ళు కేవలం మరమ్మతులు చేయించలేక పక్కన పెట్టేసిర్రు. రెండేళ్ళు అవుతుంది, టూ ఇయర్స్. ఇప్పటికే నాయన కరీంనగర్లో చాలా రోడ్లు అధ్వానంగా ఉండి చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయని నాయన అంటే మీరు ఉన్నటువంటి అంబులెన్స్లను పక్కన పెట్టేసారు మంచిగా చేయించలేక. ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయట? ఆయిల్ చేంజ్ చేసి నాలుగు టైర్లు వేస్తే నడిచేటువంటి అంబులెన్స్ ని టూ ఇయర్స్ నుంచి పక్కన పెట్టేసారట, మూలన పడేసిరట. అంటే అట్లున్నారు మన అధికారులు, అట్లున్నారు అధికారులు. ఒక వాహనాన్ని ఏ వాహనం అయినా కానీ ఒక రెండు నెలలు మూడు నెలలు పక్కన పెట్టేస్తే ఆ ఇంజన్ ఖరాబ్ అవుతుంది కంప్లీట్గా. ఇప్పుడు అట్లాంటి అంబులెన్స్ ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము అంబులెన్స్ ని దాన్ని కనీసం మంచిగా చేయించలేక రెండేళ్ళు పక్కన పెడితే అది ఉంటుందా? ఆ ఇంజన్ అవుతుందా? మళ్ళీ ఎప్పుడైనా మంచిగా చేసి, ఇప్పుడు మేము మా మేము మాట్లాడినందుకు మీరు మంచిగా చేస్తారు, మంచిగా చేస్తే ఎక్కడో ఒక దగ్గర మళ్ళీ ఆ పేషెంట్ పట్టుకుపోతామంటే రిపేర్ అవుతుంది. ఆ పేషెంట్ ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఏంది పరిస్థితి? సో గిట్ల గింత అధ్వానంగా ఉంది ఒక వ్యవస్థ. కరీంనగర్లో వైద్య వ్యవస్థ ఉన్నంత అధ్వానంగా ఏ వ్యవస్థ లేదు. ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు ఉండరు. ఆ డాక్టర్లు ఏం చేస్తారు? ప్రైవేట్ క్లినిక్లు నడుపుకుంటారు. పోనీ ఆసుపత్రులలో ఏమన్నా పేషెంట్లు టైంకి చూస్తారా? టైంకి చూడరు.
పోనీ ఇట్లా ఈ అంబులెన్స్ ఏమన్నా పనికొస్తాయా అంటే వాటిని ఉన్న వాటిని కూడా ఖరాబ్ చేస్తున్నారు కదా మీరు. ఇది మీ మీ జీతాలకెళ్ళి కట్ చేయాలి పైసలన్నీ కూడా. ఇది ఖరాబ్ అయితే, ఇంజన్ ఖరాబ్ అయితే ఈ ముప్పై లక్షల రూపాయలు మీ జీతాలకెళ్ళి కట్ చేయాలి, అప్పుడు మీకు బుద్ధి వస్తుంది. మీరు ఏంది నాలుగు టైర్లు వేసి ఆయిల్ చేంజ్ చేస్తే అయిపోయేదానికి రెండేళ్ల నుంచి ఆ మొత్తం కంప్లీట్గా అంబులెన్స్ని ఖరాబ్ చేసారు. గంత నిర్లక్ష్యం ఉంది మీకు అధికారులకు ప్రజల సొమ్ము మీద. సో ఈ పరిస్థితులు ఇంకెక్కడైనా యాక్సిడెంట్ అయితే కరీంనగర్లో చాలా చోట్ల ఫోన్ చేయగానే అంబులెన్స్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. వాడు ఫోన్ చేస్తే ఏ రామడుగులున్నా అంటాడు, లేకపోతే గంగాధర్లున్నా అంటాడు, లేకపోతే మానకొండూరులున్నా అంటాడు. కరీంనగర్ సిటీలో కనుక ఏదైనా యాక్సిడెంట్ అయితే ఇమ్మీడియట్గా పేషెంట్ని తీసుకుపోయేటువంటి పరిస్థితి ఎక్కడ లేదు, అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదు. నిజం చెప్తున్నా, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైద్య అధికారుల యొక్క నిర్లక్ష్యం, ఇది ఇంకేం కాదు. ప్రభుత్వాలు ముప్పై లక్షల రూపాయలు కొనుగోలు చేసింది, దాన్ని మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఖచ్చితంగా అధికారులదే కదా. వైద్య శాఖ మంత్రి వస్తాడా? ఎమ్మెల్యే వస్తాడా? రాడు కదా. సో దీన్ని ఖచ్చితంగా ఇమ్మీడియట్ గా మంచిగా చేయించాలి. ఇంకా అంబులెన్స్లను పెంచాలి కరీంనగర్లో. ఈ రోడ్లు బాగా లేకపోవడంతో చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. కొంత ప్రభుత్వం దృష్టి సాధించాలి, మంత్రి గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ కొంత దీనిపైన కొంత రివ్యూ చేయాల్సిన అవసరం అవుతుంది. కలెక్టర్ గారు కూడా కొంత దీనిపైన ఆలోచన చేయాలి, రివ్యూ చేసి ఉన్న అంబులెన్స్లను మంచిగా చేయించాలి. ఇంకా కొన్ని కొత్త అంబులెన్స్లు కూడా కరీంనగర్లో అందుబాటులోకి తీసుకురావాలి. ప్రైవేట్ అంబులెన్స్లు ఘోరంగా దోచుకుంటున్నాయి, వాటిని అఫోర్డ్ చేయలేనటువంటి పరిస్థితిలో చాలా మంది పేదలు ఉంటారు కాబట్టి ఉచితంగా చాలా అంబులెన్స్లను అందించాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఉన్నది కాబట్టి ఆ రకంగా ఆలోచన చేయాలి. ఇమీడియట్ గా డిఎంహెచ్ఓ గారు ఈ యొక్క అంబులెన్స్ ని మంచిగా చేయించాల్సినటువంటి బాధ్యత కూడా మీదే. ఇవాళ మేము వచ్చిందని మాట్లాడడం, ఇవాళ రాగానే మేము మాట్లాడుతున్నామని కాదు, మళ్ళీ కూడా మాట్లాడతాం. రెండు మూడు రోజుల తర్వాత దీని యొక్క స్టేటస్ తెలుసుకుంటాము. మళ్ళీ కూడా ఆ విజువల్స్ అనేది కంప్లీట్ గా మేము చూపెడతాం కావాలంటే.